బయట పెడతాను. ఎప్పటికైనా ఈ క్రైస్తవ బాబాలను బయటకు తీసుకొస్తాను నేను. అప్పుడు చూస్తారు మీరు, నిజమా మోసపోయామా మేమేమని. దొంగలండి వీళ్ళంతా, దోపిడి దొంగలు. డబ్బే ప్రధానం. ఇంజనీరింగ్ కాలేజీ కావాలండి, బైబిల్లో ఉందండి. క్రీస్తు శకం యాభై ఎనిమిదిలో రాయబడింది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక. చదవండి, ఏం రాశాడు ఆయన?
జ్ఞానమును
ఈ లోక జ్ఞానమును ఎంటెక్, బీటెక్, హైటెక్, ఏ టెక్ అనేది ఈ లోక జ్ఞానమును నువ్వు నమ్ముకున్నావే దేవుడు, దేవుడా దేవుడా స్తుతి స్తుతి ప్రైజ్లాడు ప్రైజ్లాడు అల్లు అల్లు అంటావు, అదే తెలుసు నీకు అంటావు. నువ్వు నమ్ముకున్న ఈ జ్ఞానాన్ని లక్షలు దోపెట్టి చదువుతున్నావే, చదివిస్తున్నావే, జారడు పొట్ట చచ్చే ఈ జీవితం, చస్తే ఆరు అడుగులు పొడవు, మూడు అడుగులు వెడల్పు, అదే నాని బతుకు, అదే నానా బతుకు. ఛే, చచ్చే అరవై ఏళ్ల బ్రతుకు, మూడు అడుగులు గోతు గొయ్య, ఆరు అడుగులు పొడవు గొయ్య కోసమైనా ఈ చదువులన్నీ లక్షలు దోపెట్టావు. ఈ లోక జ్ఞానమును దేవుడు, జాగ్రత్తగా చూడాలి మీరు అక్కడ, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు. దినకరన్ గారు తెలీదా ఇది? వాడికి తెలీదా? పాల్ దినకరన్ అనేవాడు ఉన్నాడు, వాడి కొడుకు. వాడు ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత దేవుడిని అడుగుతున్నాడట, దేవుడా నా కొడుకును ఏం చదివించమంటావు? చదువా? ఇప్పటికే ఉంది నాకు ఆ మ్యాగజైన్, యేసు పిలుచుతున్నాడు దాశాన్ని ఎవడైనా గట్టిగా అడిగితే చూపించడానికి, ఎవడైనా గట్టిగా నోరు పారేసుకుంటే పుస్తకాన్ని నిప్పి చూపించడానికి. దేవుడా నా కొడుకు ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడు, ఏం చేయమంటావు, ఏం చదివించమంటావు, ఎంబీఏ ఎంఎస్సీ అడుగుతున్నాడు. అప్పుడు దేవుడు కనబడి చెప్పాడట, వెళ్ళి మీ ఆవిడని అడిగాని, ఏటి అబ్రహాంకి శారా అని చెప్పినట్టు ఇస్మాయిల్ని వదిలేయాలా, ఈ ఆగరను తగిలేయాలా వద్దని చెప్పి డెసిషన్ తీసుకోవడానికి. ఇలాంటి ఇలాంటి దరిద్రపు నాలెడ్జ్ అండి. ఎక్కడో ఒక సన్నివేశంలో దేవుడు ఉపయోగించిన ఆ కార్యక్రమాన్ని వీడు ఎలా దొంగిలించి వాడుకుంటున్నాడు చూసారా దీనికి. అప్పుడు ఆవిడేం చేసింది, ఆవిడ ప్రభువుని అడిగిందట. అప్పుడు ప్రభు అన్నాడు, ఏ ప్రభు డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, ఈడి దగ్గర నుంచి ఆడికి, వాడి దగ్గర నుంచి వాడికి, ఏటండి ఇదంతా? అప్పుడు ప్రభువు ఈవిడికి ఏం చెప్పాడట, పాస్టర్ గారిని అడిగానడట. ఏ దినకరన్ గడికి తెలియదు, వాడి భార్యకి తెలియదు. అప్పుడు పాస్టర్ నాకు రెండు రోజులు టైం కావాలని ప్రార్థించి ఎంబీఏ అని కనబడింది అన్నాడట. ఏం కనబడిందట? ఎంబీఏ. బైబిల్ అని కనిపించలేదా? Business of master of business administration. బాగా వ్యాపారం చేయరా, కోయంబత్తూరులో బాగా కొల్లగొట్టరా, అమాయకుల క్రైస్తవులందరికీ బాగా నూనె రాయి, ఆ రాయించుకోవడంలో వాళ్ళు ముందు స్పెషలిస్టులు వాళ్ళు.